Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను, క్వాలిటీ వైడ్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ముందుగా డేట్ వచ్చేసి పదమూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక దాదాపుగా నిన్న మొన్నటి మీద పోలిస్తే కనుక కొద్దిగా పెరిగింది అని ఆల్రెడీ స్టాక్ ఇన్ఫర్మేషన్లో తెలియజేశానండి. అండ్ ఈ రోజు వచ్చేసి గోళీలు, మచ్చలు, సో ఇలాంటి టమోటాలన్నీ కూడా అవి కూడా వెళ్తున్నాయి. నీరు కారేటివి ఇలాంటివి అయితే వెళ్ళడం లేదండి, అవి అయితే రిజెక్ట్ అవుతాయి. సో మంచి కాయలు అంటే నీరు కారకుండా గట్టిగా ఉంటే కనుక అవి అయితే వెళ్తాయి. ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇది గమనించగలరు. వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు వెళ్తుందండి. ఇక థర్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. ఈ రోజు థర్డ్ క్వాలిటీ ప్రైజెస్ రెండు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు నడుస్తుందండి. ఇక సెకండ్ క్వాలిటీ విషయానికి వస్తే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల ఎనభై రూపాయల వరకు నడుస్తుందండి. మూడు వందల యాభై, నాలుగు వందల నాలుగు వందల యాభై అండ్ ఐదు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందల ఎనభై ఈ సెకండ్ క్వాలిటీ టమోటా ధరలు అనమాట. ఇక ఏ వన్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ టమోటా ధరలు వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయల నుంచి ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, ఏడు వందలు. సో ఇవి టాప్ క్వాలిటీకి పడుతున్నటువంటి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ అండి. ఇక ఇప్పటికైతే సూపర్ టాపు ఏడు వందల పది రూపాయలు, ఏడు వందల ఇరవై రూపాయలు, ఏడు వందల ముప్పై రూపాయలు. ఇది ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే పడిందండి. అండ్ చిన్న చిన్న లాట్లే ఉన్నాయి. అండ్ టమోటా స్టాక్ అయితే తక్కువగానే వచ్చినప్పటికీ, అంటే నిన్న మొన్నటి మీద తీసుకుంటే పెరిగింది, బట్ ఇప్పుడు వచ్చే స్టాక్ అయితే తక్కువగానే వస్తుందండి. ఆ తక్కువగా వచ్చినప్పటికీ లాట్లు అయితే ఎక్కువగా పెడుతున్నారు అనమాట. పది బాక్సులు, ఆరు బాక్సులు, సో క్వాలిటీ వైడ్ పెడుతున్నారు. ఇప్పుడు క్వాలిటీ వైడే ప్రైజెస్ అందుతున్నాయన్నమాట. సో ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ దాదాపుగా టమోటా స్టాక్ ఎప్పుడు పెరుగుతుంది అంటున్నారు, తొందరలో పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయండి. So okay friends, information use అయితే please like. Thank you for watching this video.